మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు నేను సాంబారును చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి, సాంబార్ పెడుతున్నాను. ఇదిగోండి, నేను సాంబార్కి కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఇదిగోండి, మా టమాటాలు 3, ములక్కాయలు 3, క్యారెట్, కీరా దోసకాయ, ఉల్లిపాయలు, బెండకాయ, పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి.
ఉల్లిపాయలు,
ఈ ముందు ఈ పప్పు కడిగేసుకుని పొయ్యి మీద పెడితే ఇది ఉడుకుతూ ఉంటుంది కదా, ఈలోపు కట్ చేసుకుంటాను. వేసేసానండి. ఉడుకుతా ఉన్న లోపు మనం ఈ కూరగాయలు కట్ చేసుకున్నాము.
క్యారెట్ ఇవన్నీ కట్ చేస్తున్నాం.
సాంబార్లోకి మునక్కాయలు ఎక్కువ వేసుకుంటే ఆ మునక్కాయ తినేటప్పుడు చక్కగా బాగుంటుంది అనమాట. ఆ రసం అది దిగి చాలా బాగుంటుంది. ఇదిగోండి, క్యారెట్ అన్నీ వేయాలి. టమాటాలు, క్యారెట్లు అన్నీ వేస్తే ఏంటంటే అదంతా రసం దిగి సాంబార్ చాలా బాగుంటుంది. బెండకాయ,
టమాటా, చికెన్ కట్ చేస్తున్నావా?
మరి పెద్ద ముక్కలు కొట్టేశారు, అది చూసి ముక్కలు కట్ చేస్తున్నా.
పసుపా?
పసుపు వేసి కడుగుతాను. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను.
ముందు ఫ్రై చేస్తావు చికెన్ ఫ్రై.
ఎందుకంటే కుక్కర్ విజిల్ రావాలి. ఇదిగో చికెన్ వేసేస్తాను. పసుపు వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇదిగో సరిపోతుంది.
ఇది చక్కగా కలిపేసుకోవాలి. ఇది చక్కగా ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాం కదా, ఇది ఇలా కలిపేసేయాలి. ఉప్పు కూడా వేస్తాను, కల్లుప్పు వేస్తున్నాను. ఏంటంటే వేస్తాం అనుకో ముక్కకు పట్టిద్ది, ముక్క చప్పగా ఉండవు. అది
ఓకే. ఏంటప్పుడు ఇప్పుడు దాకా పడుకుంది, నేను చూసా, లేచి ఆడుకుంటుంది.
హాయ్. పడుకుంది, లేచింది. ఇక అమ్మమ్మ కావాలి. తాతేడి తాత
ఇప్పుడు దాకా పడుకున్నావా? ఇప్పుడు ఒక 5 నిమిషాల క్రితం చూస్తే నిద్రపోతుంది, సరైన వచ్చేసరికి లేచి ఆడుకుంటుంది.
ఊరికే 10 నిమిషాలు పడుకుంటుంది, లేచిపోతుంది, ఆడుకుంటుంది ఒక్కతే. మంచం మీద ఒక్కదాన్ని వదిలేసినా భయం వేస్తుంది, జారిపోయి పడిపోతుంది. ఓకే,
కొడుతున్నావా?
ఇదొక ఆట, ఇలా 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 అంటది ఆట.
ఏంటి అవునా? ఏ వాళ్ళ అమ్మాయి రెడీ చేస్తుంది పెట్టాకి.
సపోటా పెడతానండి. సపోటా కొంచెం మెత్తగా చేసి పెట్టాలి, గొంతులో అడ్డపడకుండా ఇవి తీసి నీట్గా ఒలిసి పెట్టాలి.
అదేలే చిన్నపిల్లలుగా.
వాళ్ళమ్మ చేస్తుందిగా మనం పట్టుకోమంటే, మనమేమో వంట చేస్తున్నాను నేను అక్కడ.
ఏం చేద్దాం కాసేపు ఒక 5 నిమిషాలు.
మన వీడియో తీసుకుంటుంటే ఇంక ముగ్గురు ఎవరో ఒకరు పట్టుకోవాలండి, లేకపోతే కుదరదు. వాళ్ళమ్మ, నేను, వాళ్ళ తాత.
ఏంటంటే వంట వండుతా వీడియో తీసుకుంటుంటే ఏం చేస్తున్నారా అని తొంగి తొంగి చూస్తూ ఉంటుంది. మళ్ళీ మేము ఎత్తుకునే వరకు అస్సలు ఉండదు బెడ్రూమ్లో, మా దగ్గరికి వచ్చేయాలని చూస్తూ ఉంటుంది.
అలా లాక్కో.
అరే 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 వచ్చి వచ్చి ఇటురా, నా దగ్గర రా, నా దగ్గర రా, వస్తావా అట?
తాత దగ్గరికి తాత దగ్గరికి తాత దగ్గర
అదిగో అబ్బా చేతులు
అటు వెళ్ళిపోవాలి. అయ్యి కడియాలు కొంచెం టైట్ అయిపోయింది, కడియాలు పెట్టాం కదా, టైట్ అయిపోయింది. అయ్యి మార్చుకు రావాలి, మార్చుకు రావాలి.
వరుసకు పోతున్నాయని తీసాం.
అవి తీసేసి పట్టీలు చేయించుకుంటే, పట్టీలు చేయించామనుకో అవి పెడితే బాగుంటుంది, గల్లు గల్లుమంట. పిల్లలకి గజ్జలు లేకపోతే బాగాలేదు అంతగా.
అటు వెళ్ళిపోతుంది వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి తీసుకురమ్మ, వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది.
దా నాన్న, దా చింతలు, దా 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 ఇట్రా.
అమ్మ ఉందా అక్కడ? కిచెన్ రూమ్లో అమ్మ ఉందా?
నేనైతే ఇంకా స్పీడ్గా వెళ్తుంది. ఇగో ఇలా టబ్బు కుర్చీల్లో, ఆ కుర్చీ ఉంది కదా, ఆ కుర్చీలో కూర్చోబెడితేనే అన్నం తినిపించేటప్పుడైనా సరే బయటకు లోనుకో వెళ్ళిపోతా ఉంటాం. కాళ్ళు బోసుకున్నాను, అన్ని తెచ్చి పెడతాను.
ఏంటి
కాళ్ళు బాగా
అదే తీసుకుందాం, మరీ టైట్ అయ్యి వరుస పోతున్నాయని తీసాం.
టైట్ అయిపోయింది, వరుసపోతున్నాయని.
మీ అమ్మ వస్తుందిలే, సపోటా తిను బా అని భలే అంటది.
తింటా. అట్ట తింటావా, అట్ట తింటావా?
అని తినేస్తావా?
ఇప్పుడు దిగేయాలంట, దిగేయాలంట.
దింపు మరి.
చూసావా అంత కంగారు.
వాళ్ళ అమ్మ ఎక్కడ ఉంది అక్కడికి వెళ్ళిపోతుంది.
అవును, వెళ్ళు అమ్మ దగ్గరికి వెళ్తావా? వెళ్ళు అమ్మ దగ్గరికి వెళ్తావా? వెళ్ళు వెళ్ళు.
అమ్మ దగ్గరికి వెళ్తావా?
వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఒక డబ్బాలో పోసాను, పొయ్యిగా మిగిలింది కవర్లో ఉంచేసాను అనమాట. ఇది ఇప్పుడు సాంబార్లోకి తాలింపు వేయటానికి నెయ్యి వేసి తాలింపు వేస్తే బాగుంటుంది.
నెయ్యా? తాలింపు సూపర్గా ఉంటుంది అసలు. ఆహా. తాలింపు వేస్తే సాంబార్ చేస్తున్నావా?
సాంబార్ చేస్తున్నాను,
చాలే,
సరిపోతుంది. కొంచెం వాడేసి పడేయాలి.
బాగుంది, కమ్మటాసన వస్తుంది.
బాగుంటుంది అయింది వాళ్ళ దగ్గర నెయ్యి బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు వేసాను, ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు వేసా.
తాలింపు గింజలు కూడా వేసి.
తాలింపు గింజలు వేస్తా. ఇవి తాలింపులు. తాలింపులు సాంబార్ కొంచెం ఆవాలు ఎక్కువ వేయాలి. నేను అందుకే ఆవాలు ఎక్కువ కలుస్తాను.
కరివేపాక
కరివేపాకు తెచ్చి వారం అయింది, వారమే అయింది మన పైన వారం అయింది.
అసలు ఏమి వారం అయింది.
అసలు ఎంత చెక్క చెదరల.
బాగుంది పచ్చగా.
చికెను ఒక పొయ్యి మీద సాంబార్ పెట్టేశానండి, ఒక పొయ్యి మీద చికెన్ పెట్టేశాను. ఎందుకంటే రెండు లేట్ అయిపోతాయని లేట్ అయిపోయింది.
ఇప్పటికే లేట్ అయింది.
ఇక అన్నం వండేసాను. కూడా కొంచెం కరివేపాకు వేస్తాను. చక్కగా ఇప్పుడు వేస్తే ఏంటంటే ఫ్లేవర్ బాగా పట్టిద్ది, బాగుంటుంది.
బా, నేతితో వేస్తున్నావుగా తాలింపు, కమ్మటాసన వస్తుంది. వెజిటబుల్స్ వేసేస్తున్నావా?
అన్ని కూరగాయలు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి వేసేసాను. ఇది తాలింపు వేసేసుకొని ఇలా పెడితే అయినా సాంబార్ బాగుంటుంది.
వెజిటబుల్స్ అన్నీ తాలింపు వేస్తామండి, చాలా బాగుంటుంది ఇలాగా.
అలా కూడా పెట్టుకోవచ్చు.
అవును, కానీ ఇలాగే బాగుంటుంది నాకు.
అలా ఏంటంటే కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది ఆ ముక్కలు ఆ నీళ్ళల్లో ఉడికేసరికి. ఇలా ఏం తొందరగా మగ్గిపోతుంది. ఇదిగో ఇప్పుడు పసుపు వేసేస్తాను, పసుపు కారం. ఇదిగోండి పసుపు
కారం
కారం కూడా
ఎంత, ఒక స్పూనా 2 స్పూన్లు?
ఒక స్పూన్ కారం, ఎందుకంటే మళ్ళీ సాంబార్ మసాలా వేస్తా కదా, సాంబార్ పొడి అది కూరగాయలతో పాటు వేసేస్తేనే చక్కగా మగ్గిపోతుంది.
మూత పెట్టుకుంటే సన్నగా సన్న మంట మీద మగ్గిద్ది.
తీసేయి.
ఇవన్నీ ఎప్పుడు కడిగేసి సర్దేసుకుంటే పని తేలిగ్గా ఉంటుంది.
అవును.
పని తేలిగ్గా ఉండి సాయంత్రం ఎక్కువ అంట్లు పడవు. ఈరోజు ఏంటంటే కొంచెం వాటర్ ఎక్కువైంది, అయినా మెత్తగా అయిపోయింది.
అదే మెత్తగా అయిపోయింది.
అది కరివేపాకులే, అందుకే మెత్తగా చక్కగా అయిపోయింది.
ఏంటది? నీళ్ళు ఎక్కువైంది. అది అందులో పోసేయి.
పోస్తే కూరగాయలు కొంచెం మగ్గిన తర్వాత ఈలోపు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. ఇది చక్కగా ఇప్పుడు పిసికేసి పోసేస్తాను.
చింతపండు పులుసు పోసావా?
పోస్తున్నాను.
సరిపోద్దిలే.
కొంచెం చికెన్ కర్రీ అదే ఫ్రై చేస్తున్నాను కదా, ఇప్పుడు ముక్క చక్కగా మనకి ఉడికిపోయింది. ఏంటంటే ఇప్పుడు నేను కారం వేస్తాను. కారం, గరం మసాలా, కొత్తిమీర వేసుకోవాలి.
ఓకే.
ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ నీళ్ళు ఇందాక మనం పప్పుచారు ముద్దపప్పు మెదిపేసాను కదా, కందిపప్పు
అదేలే, కందిపప్పు మర్చిపోయావు.
మాట కూడా మర్చిపోయాను. ఇది పోసేస్తున్నాను.
పోసే, అందులో పోసే, జాగ్రత్త. అది మరిగిపోయిందంటే సూపర్గా ఉంటుంది సాంబారు.
ఇది సగం మరుగుతుంది అన్నప్పుడు సాంబార్ పొడి వేస్తాను.
అది ములక్కాయలు అన్నీ వేసావు, బాగుంది.
అన్నీ వేస్తే ఆ రసం అంతా దిగి సాంబార్ టేస్ట్గా చాలా బాగుంటుంది. అది మరిగేసరికి దగ్గరికి వచ్చింది, చిక్కగా బాగుంటుంది. మనం సాంబార్ పొడి వేస్తాం కదా, ఇంకొంచెం చిక్కగా అయింది, బాగుంటుంది.
అవును, ఇంకొంచెం చిక్కగా అవుద్ది అమ్మ, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
సాంబార్ ఇటు పెట్టి చికెన్ ఇటు పెడతా.
కొంచెం మరగాలి కదా, మార్చి ఇదైతే చూసుకోవాలి, చూడక్కర్లా, మరగతే చాలు.
అదే ఇది కొంచెం ఇవన్నీ వేస్తా కదా, కొంచెం
గుమగుమలాడే చికెన్ ఫ్రై.
ఫ్రైగా ఇదిగో దీని మీద పెట్టేస్తాను. ఇప్పుడు కారం వేసేస్తాను, ఎందుకంటే చక్కగా ముక్క అది ఏగిపోయింది. మళ్ళీ నేను గరం మసాలా వేస్తా, అందుకే కారం కొంచెం చూసేస్తున్నాను.
ఈ స్టీల్ కళాయి జరిగిపోతూ ఉంటుంది. అది చికెన్ ఫ్రై అవుతుంది, సాంబార్ మరుగుతుంది. ఈలోపు కొంచెం గిన్నెలు ఉన్నాయి, తోమేసుకుంటాను. ఎందుకు ఖాళీగా నుంచోవడం అని.
ఖాళీగా నుంచోటం ఎందుకు, అవి కడిగేసుకో.
నాకు ఎప్పుడప్పుడు అలా తోమితే సాయంత్రంకి అంట్లు ఎక్కువ ఉండవని.
చలో, ఎప్పుడెప్పుడు తోముకో. అంట్లు అయిపోయినాయా?
అయిపోయింది, తోమేస్తాను. ఇంకా ఈ బార్లు చేసుకుంటే ఆరిపోతుంది చక్కగా. ఆరిన తర్వాత సర్దేసుకుంటాను.
అంతే. చూడు సాంబార్ చూడు, మరుగుతుంది.
కొంచెం ఒక పొంగు వచ్చిన తర్వాత ఆ పొడి వేస్తా.
సాంబార్ పొడి.
ఇప్పుడు చికెన్ కర్రీ.
Fry, curry కాదు.
ఫ్రై కాదు, అది ఫ్రై.
<laughs> ఫ్రై.
అదే.
ఫ్రై కాదు కాదు.
కొంచెం గరం మసాలా వేస్తాను.
వెయ్యి.
గరం మసాలా, కొత్తిమీర వేసేస్తాను.
వేసేయ్. గరం మసాలా వేస్తున్నావా?
గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా వేస్తున్నాను.
చాలు.
వేస్తున్నాను. ఇప్పుడు ఇది వేసేస్తాను, సాంబార్ పొడి.
ఏది? ఏం పొడి అది?
ఆచి.
సరిగ్గా చూపించు.
ఇదిగో, చాలా బాగుంటది. ఇది ఏంటంటే చిక్కగా సాంబారు చాలా టేస్ట్గా వస్తుంది.
కమ్మగా ఉంటుంది.
ఎప్పటి నుంచో ఇదే వేస్తా, ఎప్పటి నుంచి ఇదే వాడతాను నేను.
రెగ్యులర్గా ఇదే వాడతాం. అవును, రెగ్యులర్గా ఇదే వాడుతూ ఉంటాం. చాలా బాగుంటుంది సాంబార్. ఇప్పుడు దాకా ఒక మంచి కమ్మటాసన వస్తుంది, ఇంకా అదిరిపోద్ది స్మెల్, ఫ్లేవర్.
ఒక మనం అవును, చాలా బాగుంటది.
ఇది పడంగానే అబ్బా అప్పుడే వచ్చేస్తుంది, వేసావో లేదో వచ్చేస్తుంది మంచి కమ్మటాసన.
ఏంటండి చిక్కదనం, చక్కగా మంచి స్మెల్ బాగుంటది సాంబార్.
తింటుంటే తినాలనిపించింది భోజనం.
అవును,
ఇక
మంచిగా మరుగుతుంది కదా, అసలు కమ్మన మంచి వాసన.
స్మెల్, రుచి, సువాసన రెండు బాగుంటాయి.
ఇప్పుడు ఇది పెట్టేస్తే, మూత పెట్టేస్తే మరుగుతూ ఉంటుంది. కొంచెం అట్లా ఓపెన్ చేసి పెట్టాలి. దాంట్లో నేను కొంచెం కొత్తిమీర వేస్తాను సాంబార్లో.
వెయ్యి. సాంబార్లో
మనం సాంబార్ మరిగేటప్పుడు కొత్తిమీర వేసుకున్నాం అనుకో, ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
కొత్తిమీర వేస్తున్నావా? చాలా బాగుంటుంది.
అయిపోయింది, మరుగుతుంది. ఇది కూడా కొంచెం ఒక 5 నిమిషాలు అవ్వాలి. అయిపోతే నా వంట అయిపోయినట్టే.
ఈరోజు గుమగుమలు.
ఇదిగో ఈరోజు వేడి వేడి అన్నం.
ఆగు.
ఇదిగో సాంబార్ పెట్టాను, చికెన్ ఫ్రై చేసా కదా. నీకు అన్నం పెడతాను, టేస్ట్ చేసి చెప్పు.
వేడి వేడి అన్నం.
అన్నీ వేడిగానే ఉన్నాయి.
అదే సాంబార్ వేడిగా ఉంది, ముక్క చికెన్ కర్రీ అదే ఫ్రై అన్నీ వేడిగానే ఉన్నాయి.
సాంబార్ పోయాలి.
పోయి సాంబార్ పోయి అవసరంలా, సాంబార్ పోసి నేను కలుపుకుంటాను.
ఇదిగో ములక్కాయలు
చికెన్ ఫ్రై కూడా కొంచెం వేయి.
వేస్తా. మీరు తిన్నాక వేస్తాను. చికెన్ ఫ్రై
చాలు. ముందు సాంబార్తో తింటాను. ఎలా ఉంది సాంబార్ అయితే సూపర్గా ఉంది. నెయ్యితో తాలింపు వేసావు కదా, అదిరిపోయింది. చికెన్ కర్రీ కూడా కలుపుకొని ఎలా ఉందో చెప్తాను. నిజంగా చాలా బాగుంది టేస్ట్. వేపుడు కూడా చాలా బాగా చేసావు. చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.
బాయ్ అండి.